ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అదే నిజమైపోతుంది అనుకోవటం చాలా రోజులుగా జరుగుతున్నది. అయితే ఫ్యాక్ట్ చెక్ అనేది ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోయిన క్రమంలో ఈ అబద్ధాలకి అడ్డుకట్ట పడుతూ ఉంది ఎప్పటికప్పుడు. అయితే ఎవరికీ అవసరం లేని ఈ నిజాలు ఎవరికి కావాలి అని చెప్పి మనకి ఈ మధ్యన ఒక మలయాళ సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక చిన్న పిల్లవాడు చనిపోతాడు. ఆ చిన్న పిల్లవాడిని చంపింది మామయ్య గారేమోనని ఆ ఇంటికి వచ్చినటువంటి కోడలు, అంటే రెండో కోడలు అనుమానిస్తుంది. మొదటి భార్య కూడా అలానే అనుమానాస్పద స్థితిలో చనిపోతే ఆ హీరో తాలూకు రెండో భార్య అది అనుమానిస్తూ ఉంటుంది. అతని ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. కానీ ఏంటంటే అక్కడ జరిగింది, ఇంట్లో పెట్టిన ఒక బొమ్మ తుపాకీ పేలి, బొమ్మ తుపాకీ అనుకోని ఒక తుపాకీ పేలి ఆ పిల్లవాడు చనిపోతాడు. భార్య మతి స్థిమితం లేకుండా పోతే ఒక చోట ఇప్పించి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఆ రోజు నుంచి మతి చెల్లించినటువంటి తన తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకునే కొడుకు చివరిలో తన రెండో వైఫ్కి చెప్తాడనమాట, ఎవరికి అక్కర్లేని నిజాలు ఎవరికి తెలియాలి అని చెప్పేసి. అలానే ఈ ఎవరికి అక్కర్లేని విధంగా నిజాలను పట్టించుకోవటం తయారైన వేళ నిన్న శాసన మండలిలో నిన్న శాసన మండలిలో అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు అని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారిని అడగడం జరిగింది. టీజీ భరత్ గారు ఏం చెప్పారు అంటే దీనికి సంబంధించి లక్ష నలభై ఎనిమిది వేల సమ్ నెంబర్ చెప్పగానే మేము అడిగింది పారిశ్రామిక విధానంలో మీరు భూములు కేటాయిస్తూ పెట్టుబడులు వచ్చాయి అని చెప్తున్నారు, దానికి సంబంధించి ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి అని క్లియర్గా అడిగినప్పుడు లేదు లేదు మేము వచ్చాయని చెప్పలేదు, లక్ష నలభై ఎనిమిది వేలు విత్ మెగా డిఎస్సి పదహారు వేల చిల్లర, మేము చెప్పింది లక్ష నలభై ఎనిమిది వేల మందికి ఉపాధి కల్పించాము అని చెప్పలేదు, ఉపాధి కల్పించబోతున్నాము అని పొందుపరిచాము అని సవరించారు. అంతకుముందు మండల సమావేశాల్లో కూడా వరుదు కళ్యాణి గారు వైఎస్ఆర్సీపీ లీడర్ అడిగినప్పుడు ఇలానే ఐదు లక్షల పెట్టుబడులు, ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, ఇన్ని వేల మందికి ఉద్యోగాలు అని చెప్పినప్పుడు ఇచ్చారా ఇవ్వబోతున్నారా, బుక్లో ఏమనుంది, ప్రింటింగ్ మిస్టేకా అని మోషేన్ రాజు గారు అడిగిన విషయాన్ని కూడా మనం ఒక వీడియోలో ప్రస్తావించాం. ఇప్పుడు కూడా అంతే, పారిశ్రామిక సంస్థలకి ఆరు వేల నాలుగు వందలు లేదంటే ఆరు వేల చిల్లర ఎకరాల భూమి కేటాయించిన ఒక్క ఉద్యోగం కూడా దక్కలేదు, రాలేదు అని స్వయంగా మంత్రి గారి సమాధానంతోనే అర్థమైపోయింది. మరి ఉపాధి కల్పించింది ఎక్కడా? రాబోతున్న వాటిని వచ్చాయి అని చెప్పడం ద్వారా ఏం తెలియజేయబోతున్నారు? రేపొద్దున at the end of this government tenure they are going to tell that we are employed so and so lakhs people అని చెప్తారు, అంతే కదా.
ఇది కరెక్టా అంటే ఇది ఎవడికి పట్టిన నిజం అంటారు కొంతమంది. అంతే, ఏ గవర్నమెంట్ ఉన్నా ఇలానే జరుగుతుంది కదా అని సన్నాయి నొక్కులు నొక్కేవాళ్ళు ఉంటారు. కానీ వాస్తవం వాస్తవమే, ఎప్పటికి ఎవడు గుర్తించినా గుర్తించకపోయినా. ఇండోసోల్కి యాభై వేల కోట్లు, బీపీఎల్కి డెబ్బై వేల కోట్లు సబ్సిడీలు ఇస్తున్నారు. అన్ని సబ్సిడీలు ఇస్తున్నప్పుడు అసలు డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, అలానే ఉపాధి ఎక్కడ కలుగుతుంది అన్నప్పుడు దానికి ఆ ప్రశ్నకి సమాధానం ఉండదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అడుగుతారు, జవాబులు ఈ ప్రభుత్వం ఇవ్వాలి. ఈ కోణంలోనే మనకి జీరో జీరో బేస్డ్ బడ్జెట్ లాగా జీరో బేస్డ్ ఉపాధి కలుగుతుంది. మరి నిరుద్యోగ భృతి సంగతి ఏంటి? ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై ఐదున మండలిలో దాని మీద చర్చ ఉంటుంది, నిరుద్యోగ భృతి మీద ఎంతమందికి ఇచ్చారు అనే దాని మీద. దాని మీద ఖచ్చితంగా రగడ జరుగుతుంది. అది వదిలేసి వైఎస్ఆర్ విగ్రహాలు అనధికారికంగా ఏర్పాటు చేశారు, తొలగిస్తాము, లేదంటే అది చేస్తాము ఇది చేస్తాము అంటే సమస్యను పక్కదారి పట్టిస్తామే తప్పితే జనం దృష్టిలో సమస్య లేకుండా పోదు కదా. జిఎస్టీ తగ్గించినా పెంచినా కడుతుంది వినియోగదారుడే. వినియోగదారుడికి అంతిమంగా తెలుస్తుంది నువ్వు ఎంత ఊతరగొట్టినా, నువ్వు తగ్గించిన రెండు రూపాయలు తగ్గించావా, ఇంకా తగ్గలేదా, ఇవన్నీ కూడా. ఈ కోణంలో ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి అంత ఎందుకు మనము అంతకుముందు ఏం చెప్పాము, అమరావతిలో పైపుల ద్వారా ఏసీని కూడా పంపిస్తాము ప్రతి ఇంటికి అన్నారు. అది ఎంతవరకు వచ్చింది ప్రాజెక్టు? ఇంకా టెండర్లు పిలుస్తున్నారా? కళ్ళ ముందు ఇంకా సమ్మర్ రాబోతుంది మళ్ళీ. ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్లానే ఉంది అమరావతిలో. అమరావతిలో సమ్మర్లానే ఉంది. సాయంత్రానికి వాన, పగలంతా ఎండ దంచి కొడుతోంది. మరి కొన్ని ఎయిర్పోర్ట్లు కట్టేసేసి కుప్పాల దగ్గర కూరగాయలను కూడా ఎక్స్పోర్ట్ చేపిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు వచ్చింది? విమానయాన శాఖ మన పరిధిలోనే ఉంది కదా, ఒక ఫ్లైట్ని వేయించవచ్చు కదా రైతుల కోసం. ఇవన్నీ కళ్ళ ముందే ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళలేదు. మనం చేసిన అభివృద్ధి, మనం తీసుకొచ్చిన ఉద్యోగాలు కళ్ళ ముందు నెంబర్ల రూపంలో కనపడుతున్నప్పుడు బుకాయించడం ఎందుకు బాబు? చెప్పాలి కదా బాబు. మరి ఎవరు చెప్తారు? మండలిలో అడిగితే చెప్తున్నారు. ఇది అసెంబ్లీలో జగన్ అడగాలిగా. జగన్ ప్రతిపక్ష రాత్రి ఒకటి చూసాము, దొంగ నాటకం, ప్రతిపక్ష హోదా ఇస్తానే అంటే వెళ్తూ పిల్లి వేశారు. నువ్వు ఎవడివిరా చెప్పడానికి మధ్యలో ఫోన్ కిస్క గొట్టంగాడివి. గవర్నమెంట్ తరపున ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో పయ్యావుల కేశవు, అట్లానే స్పీకర్ గారు వాళ్ళు జవాబు ఇస్తారు, ఏంటి మీ వైఖరి ఏంటి అని హైకోర్టు అడిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, మీ వైఖరి ఏంటి అనేది అడిగింది. వాళ్ళు సమాధానం చెప్తారు. మధ్యలో నువ్వేంటి, నీ బాధ ఏంటి? ఆయన అడిగాడు, కుదరదన్నావు, కోర్టులో పిల్లు వేశారు. కోర్టులో ఏం చెప్తారు? నీ నీ తరపు సమాధానం కూడా చెప్పండి అన్నారు. చెప్పాలి. స్పీకర్ గారు ఇది నా పరిధి, ఇవ్వడం ఇవ్వకపోవటం అంటారా? అదైనా చెప్పాలి. వాయిదా వేస్తే కుదరదుగా, కళ్ళ ముందు కనిపిస్తున్నాయిగా, గూగుల్ మర్చిపోదుగా అన్నట్టు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి, మనం మర్చిపోంగా. బాయ్.